కాకతీయ హై స్కూల్ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి రామాయణం బ్రోచర్ లీడ్ హ్యాపీలీ సంస్థ నిర్వాహకులు శ్రీకాంత్ గారికి, అలాగే రమేష్ గారికి నా తరఫున, మా విద్యార్థుల తరఫున, మా పాఠశాల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజుల్లో విద్యార్థులు రామాయణాన్ని కానీ మహాభారతాన్ని కానీ ప్రతి విద్యార్థికి అవగాహన పెంచినట్టయితే సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలనేటువంటి ఒక సత్సంకల్పంతో, ఒక సదుద్దేశంతో వాళ్ళు ఈ బ్రోచర్ని విడుదల చేయడం జరిగింది. రామాయణంలో తీసుకున్నట్టయితే శ్రీరాముడు అందరికీ ఆదర్శప్రాయుడు. ప్రతి వ్యక్తి ఆదర్శంగా తీసుకునే వ్యక్తిగా, దేవుడిగా అభివర్ణించదగిన వ్యక్తే శ్రీరాముడు. శ్రీరాముడు చేసినటువంటి తల్లిదండ్రుల పట్ల భక్తిభావం కానీ, అన్నదమ్ముల పట్ల ప్రేమానుబంధం కానీ, స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు కానీ, అలాగే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని తను పరిపాలించినటువంటి సమయంలో దయా, సానుభూతి, కరుణతో మంచి పరిపాలన చేసి శ్రీరామరాజ్యంగా విలసిల్లినటువంటి భారతదేశం, ఆ భారతదేశంలో ముద్దుబిడ్డగా దేవుడిగా ఎదిగినటువంటి రామాయణంలో ఉన్నటువంటి శ్రీరాముని పాత్రను విద్యార్థులకు పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి లీడ్ హ్యాపీలీ స్వచ్ఛంద సంస్థకి, శ్రీకాంత్ గారికి, రమేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
రామాయణంలోని మంచిని, శ్రీరాముని యొక్క డిసిప్లిన్ విద్యార్థులందరికీ అందించాలనే ఉద్దేశంతో వివిధ పాఠశాలల్లో మేము రామాయణం బ్రోచర్ను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మేము కాకతీయ స్కూల్ ప్రిన్సిపాల్ మల్లారెడ్డి సార్ గారిని అడగగానే మాకు పర్మిషన్ ఇవ్వడం నిజంగా ఆనందకరమైన విషయం. అదేవిధంగా విద్యార్థులకు క్రమశిక్షణ నేర్చుకొని జీవితంలో ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మల్లారెడ్డి గారికి ధన్యవాదాలు.
లీడ్ లైఫ్ హ్యాపీలీ ఇది ఒక ఆర్గనైజేషన్. విద్యార్థులకు మంచి విషయాల పట్ల, జీవితం పట్ల, భవిష్యత్తు పట్ల అవగాహన పెంచాలి, ఎన్నో మంచి కార్యక్రమాలు అందించాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావాలి అని ప్రారంభించిన ఒక చిన్న సంస్థ. సో ఈ సంస్థలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం గత 3 సంవత్సరాల నుంచి. అలాగే ఇప్పుడు రామాయణం, మన రామాయణంలోని మంచిని, ఆ శ్రీరాముడి యొక్క క్రమశిక్షణను, అందులో ఉన్న గొప్ప గొప్ప క్యారెక్టర్స్, పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విద్యార్థులు నేర్చుకోవాల్సిన మంచి విషయాలు వాళ్ళ జీవితానికి ఎలా ఉపయోగపడతాయి, వాళ్ళ మంచి మార్గంలో వెళ్తే ఉన్నత స్థాయికి ఎలా చేరుకోగలుగుతారు, సో ఆ క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకు తెలియజేయాలి. సో దానివల్ల వాళ్ళ జీవితం అనేది చాలా ముందుకు వెళ్తుంది, చాలా ఆనందంగా ఉంటుంది. కష్టాలు ఎదురైనా ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యం వాళ్ళకు వస్తుంది. ఆ అవేర్నెస్ వాళ్ళలో పెంచాలి అన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం వీలైనంత మంది విద్యార్థులకు క్లుప్తంగా రాసి అందులో మంచి విషయాలను అందించాలన్నదే ఈ రామాయణం బ్రోచర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ధన్యవాదాలు.
ఇటువంటి స్కూళ్ళను చూజ్ చేసుకోవడం అనేది గొప్ప విషయం.
ఎందుకంటే మన దైనందిక జీవితంలో అన్ని ఆటుపోట్లు ఉంటాయి, కానీ అవి అధిగమించి ముందుకెళ్ళినట్లయితేనే మనం విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక విజయం నడవాలంటే ఖచ్చితంగా మీరు కూడా ఒక మంచి ఓపికతో తల్లిదండ్రులు చెప్పే పాఠాలను నేర్చుకుంటూ, వాళ్ళు చెప్పే పాఠాలు, విద్యాబుద్ధులు నేర్పే గురువుల పాఠాలు కూడా నేర్చుకుంటూ ఇష్టంగా చదివితే ఖచ్చితంగా మీ యొక్క గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ అన్ని కులాలకు సంబంధించిన వారు ఉన్నారు. ఎందుకంటే మీరు కూడా మంచి పొజిషన్ నుండి ఎక్కడికి పోయినా కూడా నేను ఒక పలానా ఎస్ఐనైనా, పలానా ఒక ఐపీఎస్ అయినా, ఒక డాక్టర్ అయినా అని చెప్పి భవిష్యత్తులో మీరు గెట్ టుగెదర్ పెట్టుకున్న సమయాల్లో అప్పుడు ముఖం కిందికేసుకోకుండా మీరు ముఖం తలెత్తే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను కూడా మీ అన్నయ్యలాగా, ఒక ఇంటి పెద్దలాగా నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ గా చదవండి, ఇటువంటి మంచి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే సమయం గడిచిపోయిన తర్వాత మనం ఏదో ఆలోచన చేస్తే ఆ హోటల్లో, గ్రాండ్ హోటల్లో సిప్పలు లేకపోతే ఏదో ఒకటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉండాలి, 10 మందికి స్ఫూర్తిగా ఉండాలి. నేను చదువుకున్న స్కూల్ కూడా ఎంతో కొంత న్యాయం చేయాలని చెప్పి ఉద్దేశం కొద్ది ముందుకెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఇటువంటి మంచి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు, మీకు మంచి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇష్టంగా చదువుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఒక చిన్న పాట పాడతాను. మీరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయంపై సాగినప్పుడు, అశులొడ్డి నిలిచినప్పుడు, అశులొడ్డి నిలిచినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. పేదవాడి స్నేహమేరా పెరుగు బువ్వా చందము, వెళ్ళేటప్పుడు ఏమి రాదు, స్నేహమొకటే మిగులురా, స్నేహమొకటే మిగులురా. అన్నదమ్ముల ప్రేమ కన్నా గొప్పదిరా స్నేహము, వెళ్ళేటప్పుడు ఏమి రాదు, స్నేహమొకటే మిగులురా, స్నేహమొకటే మిగులురా.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. Thank you.
Good morning for all. My name is Sarika. I am from Kakatiya Techno High School. In our school, they are distributing us Ramayana books in our school. For this program, we are thanks for our principal sir. These books we learn as the respect to our brothers and our parents. We can respect our ladies and women also. We can learn from this book respect, discipline, and everything in this book. So thank you for distributing these books for our students. Thank you.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.